Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా seven three eight six two nine three double four eight call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీకు మరింత చేరువ కావడానికి గాను స్త్రీలు కానీ పురుషులు కానీ ఏదైనా సమస్యను చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉన్నట్లయితే వారు ఒక లెటర్ మీద తమ సమస్యను క్లియర్గా రాసి ఎన్వలప్ ద్వారా ఈ Address పంపించినట్లయితే డాక్టర్ గారే స్వయంగా మీకు కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని అందిస్తారు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది ప్రతి చిన్న విషయాలకి చిరాకు పడడం, లేదంటే అరవడం, కోపం తెప్పించుకోవడం, ఉద్రేకానికి గురవడం లాంటివి జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ కోపాన్ని, ఆవేశాన్ని కలిగించేటువంటి హార్మోన్స్ అనేది ఎక్కువగా రిలీజ్ అవ్వడం, అంటే హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అని చెప్పవచ్చు. సో దీనివల్ల ఏమవుతుందంటే స్త్రీలు కానీ పురుషులు కానీ ఎక్కువ పనికి ఒత్తిడికి కానీ లేదంటే ఏదైనా ఒక సమస్యకు గురైనప్పుడు ఎక్కువగా అరవడము, ఎక్కువగా కోపడము, ఉద్రేకానికి గురవడము ఇలా జరుగుతూ ఉంటుంది. అయితే ఇలా ఉన్నవారు ఏం చేస్తారంటే వారు ఏం చేస్తున్నారో ఒక్కొక్కసారి వారికి తెలియకుండానే మాట్లాడుతూ ఉంటారు, వారు తెలియకుండానే ఏదో ఒక పనులు చేస్తూ కొట్టడం లాంటివి చే గురవుతూ ఉంటారు. దీన్ని తగ్గించడానికి ఈరోజు నేను ఒక అద్భుతమైన చిట్కాతో మేము ముందుకు వచ్చాను. ఈ చిట్కాని ఫాలో అయినట్లయితే తప్పకుండా మీలోని కోపము అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అంటే, ఒక గ్లాసు పాలు తీసుకొని ఆ గ్లాసు పాలలో ఒక రెండు చెంచాల ఆముదం కలుపుకోండి. ఓకేనా? సో కనీసం ఒక పది పది గ్రాములు లేదంటే ఒక పది గ్రాములు, కానీ పాలు మాత్రం చల్లని తీసుకోవాలి, వేడి తీసుకోవద్దు. చల్లని గ్లాసు పాలలో ఒక పది గ్రాముల ఆముదం కలుపుకొని దీనితో పాటుగా సరిపడినంత కండ చక్కెర, దీన్ని నవ్వుబోతు అంటారు, లేదా చక్కెర బిళ్ళలు, షుగర్ క్యాండీస్ అంటారు. దీన్ని మెత్తగా చక్కెరలాగా అంటే పిండిలాగా దంచుకొని అందులో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట తాగుతూ ఉండాలి. ఇలా తాగుతూ ఉంటే కేవలం నలభై ఐదు రోజుల్లోనే మీకు అన్ని కోపము, అదేవిధంగా అసహనము ఇలాంటి అన్నీ కూడా పూర్తిగా తగ్గిపోతుంది. దీంతోపాటు పైత్యం కూడా కంట్రోల్లోకి రావడం అనేది జరుగుతుంది. ఓకే, సో ఇంకొక అద్భుతమైన చిట్కా ఉంది, దీంతో పాటు ఈ చిట్కా కూడా ఫాలో అవచ్చు. అదేంటంటే పోమోగ్రనేట్ జ్యూస్, అంటే దానిమ్మ గింజల రసం. ఈ దానిమ్మ గింజల రసాన్ని తీసుకొని అందులో కూడా ఒక చెంచా లేదా రెండు చెంచాల షుగర్ క్యాండీస్ అంటే పటిక బెల్లాన్ని కలుపుకొని రోజు తాగుతూ ఉండాలి. ఇలా రెండు సార్లు అంటే ఈ రెండు పద్ధతులు, రెండు చిట్కాలు కూడా ఎట్ ఏ టైం చేసుకోవచ్చు. ఈ రెండు చిట్కాలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీ మెదడుకు ప్రశాంతత, మీ మనసుకు హాయిని కలిగిస్తుంది. ఎంతటి కోపం వచ్చినా కూడా కంట్రోల్ చేసుకునేటువంటి నిగ్రహ శక్తి అనేది మీకు కలగడం అనేది జరుగుతుంది. ఇక మీదట మీ ఇంట్లో గొడవలు, చికాకులు, చిరాకులు, పరాకులు, గొడవ ఇలాంటి ఏవి కూడా, మనస్పర్ధలు లాంటి ఏవి లేకుండా చక్కని ప్రశాంతమైనటువంటి మైండ్ సెట్ అనేది మీకు కలగడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.